ఈ విషయాన్ని గురించి మాట్లాడాలంటే నాకు చాలా బాధగా అనిపిస్తోందండి. అయితే ఇది చాలా సున్నితమైన విషయము, ఇది చాలా సున్నితమైన వ్యవహారం. కానీ మన ఆలోచనలు, మన ఆత్మసాక్షి ఎక్కడికి పోతున్నాయండి? ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఈ రోజుల్లో పిల్లలు తమ తల్లిదండ్రులను మీరు మాకేమిచ్చారు అని ప్రశ్నించడము మన సభ్య సమాజంలో మనం ఎక్కువగా చూస్తున్నాము. వాళ్ళు మనకి ఏమి ఇవ్వాలండి? అన్ని అవయవాలు సక్రమంగా ఉండేటట్టు జన్మనిచ్చారు, పెంచి పెద్ద చేశారు. మన అల్లరిని, మన తప్పు ఒప్పులను అన్నిటినీ భరించారు. వాళ్ళ స్తోమకు స్తోమతకు తగ్గట్లు మనల్ని పెంచారు, పెద్ద చేశారు, చదివించారు. అన్ని సదుపాయాలు వాళ్ళ స్తోమతకు తగ్గట్టు అన్ని సదుపాయాలు కూడా మనకి కల్పించారు. తర్వాత ఇంత పెద్దగా అయిన తర్వాత కూడా మనము మళ్ళీ వాళ్ళని మీరు మాకేమిచ్చారు అని ప్రశ్నించడము ఎంతవరకు సబబు? నీకు నువ్వు సంపాదించుకునే తెలివితేటలు నీకు లేవా? కష్టపడు, సాధించు, జీవించు. ఒకరిపై ఆధారపడాలి, ఒకరిని ఒకరి నుంచి ఇంకా సహాయం తీసుకోవాలి, ఇట్లాంటి ఆలోచనలు నీకు ఇంకా ఎందుకు? నీ కాళ్ళు చేతులు సక్రమంగా ఉన్నంత వరకు నువ్వు సంపాదించుకోగలవు. కానీ ఇంకా తల్లిదండ్రులను, పెద్దవాళ్ళైపోయిన వాళ్ళని ఇంకా నువ్వు నాకేమిచ్చావు నాకేమిచ్చావు అని ప్రశ్నించడం ఎంతవరకు సబబు? నిన్ను నీ పిల్లలు గమనిస్తూ ఉంటారు అన్న విషయాన్ని నువ్వు ఎప్పుడూ మర్చిపోకు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఏదో ఒకరోజు నీ తల్లిదండ్రులకు నువ్వు వేసిన ప్రశ్నే నీ పిల్లలు నిన్ను కూడా వేస్తారు. చరిత్ర అనేది పునరావృతమవుతుంది. మరి ఇదంతా నువ్వు చూస్తూ ఇవన్నీ కూడా నువ్వు మనస్ఫూర్తిగా ఆలోచించు. దీని యొక్క పర్యవసానం ఎంతవరకు వస్తుంది, దీని మూలాన మనం ఏమి ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇది ఎంతవరకు సబబు, ఇవన్నీ కూడా ఆలోచించు మిత్రమా, ఆలోచించు. ఇంతకంటే ఇంకా ఎక్కువ మాట్లాడడానికి నాకు మనస్కరించడం లేదు. Thank you.